Hey guys, నా పేరు Aryan Teja. You're watching The Aryan Life, where we discuss about the reality. And today we're talking about something most people won't, the reality of Telangana education system. ఒక సిక్స్టీన్ ఇయర్స్ ఓల్డ్ స్టూడెంట్ ఒక పేపర్లో ఫెయిల్ అయ్యాడంటే వెంటనే డిప్రెషన్లోకి అయితే వెళ్ళిపోతాడు. వాళ్ళ అమ్మా నాన్నని ఫేస్ చేయలేకపోతాడు. Real story bro. Telangana education సిస్టమ్ని మనం సీరియస్గా తీసుకోకపోతే ఇంకా ఎన్ని అనర్థాలకు తీ- దారి తీస్తుందో. If you are a student, you will feel this. If you are a parent, finally you will understand this. మన Telangana education system మొత్తం సడన్ ఫిక్స్డ్ పాత్లో డిజైన్ అయ్యింది. అంటే ఇంజనీరింగ్ లేదా గవర్నమెంట్ జాబ్ లేదంటే డాక్టర్. స్టూడెంట్స్కి దేంట్లో టాలెంట్ ఉందో ఎవరు తెలుసుకోవట్లేదు. I mean, నా ఫ్రెండ్ ఒకడికి డిజైనింగ్లో ఇష్టం ఉంటుంది, ఆర్ ఎల్స్ ఇంకొకటికి స్పోర్ట్స్లో ఇంట్రెస్ట్ ఉంటుంది. కానీ సిస్టమ్ చెప్పేది ఒకటే, all should have same exams, same syllabus, same books and especially same pressure. A teacher కానీ ఏ పేరెంట్ కానీ వాళ్ళ బాబుని ఏం అడగట్లేదు, అసలు నీకు ఏం కావాలి అని ఉంది అని. మనం ప్రజెంట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఉన్నాం bro, but text books, exam patterns, teaching methods అన్నీ నైంటీస్ ఎయిటీస్లోనే ఉన్నాయి. Absolutely zero practicals, only by heart. ఒక టెన్త్ స్టూడెంట్కి ఫ్యామిలీ గురించి ఏం తెలియదు, బట్ ఫోటోసింథసిస్ ఫామ్లో తన హార్ట్లో ఉంటుంది. Absolutely zero connection with the reality. Especially intermediate colleges అంటే నాలెడ్జ్ సెంటర్స్ కాదు bro, pressure cookers. Absolutely six A M to nine P M మొత్తం కోచింగ్. ఒక రిలాక్స్మెంట్ లేదు, ఒక నిద్ర లేదు, ఒక ఎంజాయ్మెంట్ లేదు, ఏమీ లేదు. Just mug up. In case fail అయితే తన స్టూడెంట్ లైఫ్లో ఫెయిల్ అయిన ట్యాగ్ వస్తుంది. ర్యాంక్స్ కోసం స్టూడెంట్స్ని రోబోట్స్లా మారుస్తున్నారు అసలు. నాకు తెలిసిన ఒక బ్రదర్కి ఇంటర్మీడియట్లో నైంటీ ఎయిట్ పర్సెంటేజ్ వచ్చింది, absolutely nine eighty one marks. అదే బ్రోని ఇంటర్వ్యూలో "Tell me about yourself" అంటే సైలెంట్ అయిపోయాడు. Because confidence లేదు, ఎక్స్పోజర్ లేదు. మార్క్స్ మాత్రం సిస్టమ్ వాల్యూ చేస్తుంది. Skills, speaking, intelligence, problem solving ఇలాంటివన్నీ ఇగ్నోర్ చేయడం జరుగుతుంది. Coming to the government schools, ప్రతి ఒక్క గవర్నమెంట్ స్కూల్లో సరిగ్గా బెంచెస్ లేవు, ఫ్యాన్స్ లేవు, కమింగ్ టు బాత్రూమ్ కూడా సరిగ్గా లేదు. బట్ అదే ప్రైవేట్ స్కూల్స్లో A C class room, smart boards, but cost eighty thousand per year అట. ఒక మిడిల్ క్లాస్ పేరెంట్కి ఏం ఆప్షన్ ఉంది? Either suffer or take loans. ప్రతి ఒక్క స్టూడెంట్స్ డిప్రెషన్లోకి వెళ్తున్నారు. Thinking, tension, over rating, comparison అన్నీ జరుగుతున్నాయి. చాలా మంది పేరెంట్స్ కూడా ప్రెషర్ చేస్తున్నారు. నేను కష్టపడుతున్నాను, నువ్వు టాపర్ కావాలని అందరూ అంటున్నారు, అందరూ ప్రెషర్ చేస్తున్నారు. బట్ ఎవరైనా ఒక్క పేరెంట్ అయినా వాళ్ళ బాబుని అడుగుతున్నారా, పీస్ఫుల్గా ఉన్నావా, హ్యాపీగా ఉన్నావా, స్లీప్ ఉందా? Absolutely no. Suicides కూడా వచ్చేసాయి బ్రో. బట్ మన సిస్టమ్ మాత్రం అస్సలు మారదు, మారలేదు. ఒక ట్వెల్త్ కంప్లీట్ అయిన స్టూడెంట్స్కి బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయడం రాదు, రెజ్యూమ్ చేయడం రాదు, స్పీకింగ్ స్కిల్స్ రావు, పబ్లిక్ టాకింగ్ రాదు, ఏమీ రావు. Financial literacy, digital looks, time management ఏమీ తెలియదు. బట్ వాళ్ళకి తెలిసింది ఒకటే, బుక్ చదివినామా, ఎగ్జామ్స్లో రాసినామా, బట్టి పట్టినామా, అయిపోయిందా, మార్క్స్ వచ్చేసినా.
ప్రాక్టికల్ నాలెడ్జ్, అసలు పబ్లిక్తో ఎలా మాట్లాడాలో ఏ స్టూడెంట్కి అయితే తెలియదు. పైన చెప్పిన అన్నీ కూడా రియల్ లైఫ్లో నీడెడ్. బట్ ఏ ఒక్క కాలేజ్లో కూడా పైన చెప్పిన ఏవి నేర్పించరు. అది మన Telangana education system. నేను ఏ టీచర్ని కూడా ఇన్స్టెన్స్లో పెట్టుకొని ఏమనలేదు, because ఏమనంటే టీచర్స్ని ఈజీగా బ్లేమ్ చేస్తాం మనం. But even they were stucked. Training లేదు, లో శాలరీస్, సిలబస్ ప్రెషర్, సిస్టమ్ వాళ్ళని వాళ్ళ ప్యాషన్కి వర్క్ చేయలేకపోతుంది. టీచర్సే మోటివేటింగ్గా లేకపోతే ఇంకా స్టూడెంట్స్ ఎలా మోటివేట్ అవుతారు bro? What we needed to change అంటే స్కిల్డ్ బేస్డ్ ఎడ్యుకేషన్ కావాలి, క్రియేటివిటీకి స్కోప్ ఇవ్వాలి, project based learning, workshops, career guidance, ఇవి అన్ని సిస్టంలో ఇంక్లూడ్ చేయాలి. టీచర్స్కి మోడర్న్ ట్రైనింగ్ ఇవ్వాలి, స్టూడెంట్స్కి మెంటల్ హెల్త్ సపోర్ట్ కావాలి. మెయిన్లీ పేరెంట్స్ కూడా మైండ్ సెట్ మార్చాలి, పిల్లల్ని అర్థం చేసుకోవాలి. మెయిన్లీ ర్యాంక్స్ కన్నా హెల్త్, కాన్ఫిడెన్స్, హ్యాపీనెస్ ఇవి చాలా ఇంపార్టెంట్. ఇది నార్మల్గా ఒక వీడియో కాదు బ్రో, ఇది ఒక మెసేజ్. ఇప్పుడు కమింగ్ టు బీటెక్ కాలేజెస్, ప్రతి ఒక్క బీటెక్ కాలేజ్లో ఓల్డ్ సిలబస్ అంటే నైంటీ ఎయిటీలో నైంటీస్ ఎయిటీస్లో ఉన్న సిలబసే రన్ అవుతుంది. ఇంకా సిలబస్ అని అస్సలు చేంజ్ చేయాలి ఏ బీటెక్ కాలేజ్లో కూడా. జాబ్స్ రమ్మంటే ఎక్కడ వస్తాయి? ఎవరికి రావు. అసలు కాలేజెస్లలో స్కిల్ బేస్డ్ ఏం నేర్పించడం లేదు. ఓన్లీ బుక్స్, టెక్స్ట్ బుక్స్లో ఉన్నాయి ఏందైతే అదే నేర్పిస్తున్నారు. మన రియల్ లైఫ్కి కావాల్సిన ఎవరు ఏమీ నేర్పించడం లేదు. సో ఒక ఫోర్త్ ఇయర్ కంప్లీట్ చేసుకున్న స్టూడెంట్ ఎలా జాబ్ తెచ్చుకుంటాడో ఇప్పుడు నార్మల్ టెక్స్ట్ బుక్స్ థింగ్స్తోనే? ఇప్పుడు మనము ఎన్ని చెప్పినా ఎన్ని మాట్లాడుకున్నా సిస్టమ్ చేంజ్ అవుతుంది అని ఏమీ లేదు, అసలు ఛాన్సే లేదు సిస్టమ్ చేంజ్ చేయడానికి. మనం ఎన్ని వీడియోస్ చేసినా ఎన్ని ర్యాలీస్ చేసినా ఏమీ యూజ్ ఉండదు, జస్ట్ టైం వేస్ట్ థింగ్స్ ఇవన్నీ. మన సిస్టమ్ అస్సలు చేంజ్ కాదు. బట్ సిస్టమ్ చేంజ్ కాకుంటే నువ్వు చేంజ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. మన కాలేజీలలో మన లైఫ్కి సంబంధించి చెప్పకుంటే మనం నేర్చుకుందాం బయట నుంచి. నువ్వు గ్రో అవ్వడం నీకు ముఖ్యం, కాలేజెస్కి కాదు. కానీ ఆ ర్యాంక్స్ మాత్రం కాలేజెస్కి ముఖ్యం. ర్యాంక్ కన్నా స్కిల్స్ నేర్చుకోవడం మీద చాలా ఇంక్రీజ్ చేయండి మీరు. బీటెక్లో సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ చేద్దామన్నాడు, వంద వంద బుక్ రాస్తున్నాడు. ఎందుకు అసలు బుక్స్ రాయడం? సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ అనేది మన లాజిక్ థింకింగ్ మీద ఉంటుంది, థియరీ మీద కాదు. బట్ అంత థియరీ రాపిస్తున్నారు. కాలేజ్లో ఒక ఫోన్స్ అలో లేవు, ల్యాప్టాప్స్ అలో లేవు. అసలు బీటెక్ చదివేవాడికి అసలు సాఫ్ట్వేర్ డెవలప్మెంట్స్కి కావాల్సినవి అవి. కానీ వాళ్ళు చెప్పేది ఏంది, వందల వందల బుక్కులు రాపిస్తున్నారు అంతే. సో నేను చెప్పేది ఏంటంటే ఎలాగో మన Telangana education system మారదు, బట్ నువ్వు మారాలి. నువ్వు నీ లైఫ్ కోసం స్టార్ట్ చేయాలి, వర్కౌట్ చేయాలి, ప్లాన్ చేయాలి. ఫస్ట్ ఇవేమీ ఆలోచించకుండా జస్ట్ గెట్ స్టార్టెడ్. నీకు ఏ స్కిల్లో అయితే నాలెడ్జ్ ఉందో ఆ స్కిల్ని నేర్చుకోనికి ట్రై చేయి. ఇన్ కేస్ నీకు ఏ స్కిల్లో నాలెడ్జ్ లేకుంటే స్కిల్ని నేర్చుకో, కష్టపడు. వీడి ఏజ్ ఎంత, వీడు చెప్పేది ఏంది అని అనుకుంటే, yeah bro I'm still eighteen, నేను మీకన్నా చిన్నవాడినే. బట్ నాకు ఏదైనా కొత్త నేర్చుకోవాలి, కొత్త చేయాలి అని ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది. సో మీకన్నా చిన్నవాడిని నాకే ఉన్నప్పుడు మీకెందుకు ఉండకూడదు bro? Learn whatever you want, whatever the future needs. నీకు కావాల్సింది మనీ, అది సంపాదించి నీకు ఏదైనా కష్టపడు, ఏదైనా స్కిల్ డెవలప్ చేసుకో, ఏమన్నా చేయు. ఫైనల్లీ నేను చెప్పేది ఏంటంటే ఇది ఒక నార్మల్లీ వీడియో కాదు బ్రో, ఇది ఒక మూమెంట్, ఇది ఒక మెసేజ్.
ఇన్ కేస్ ఈ వీడియో నుంచి అయినా మీరు నాతో కలిసి స్కిల్స్ డెవలప్ చేయడానికి స్టార్ట్ చేద్దాం అనుకుంటే వెంటనే the Aryan లైఫ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఆర్యన్ తేజ, నేను ట్రూత్ చెప్పడం స్టార్ట్ చేశాను. ఇన్ కేస్ నువ్వు ఒక స్టూడెంట్ అయితే కామెంట్లో చెప్పు నీ స్టోరీ ఏందో. ఇన్ కేస్ మీరు ఒక పేరెంట్ అయితే మీ పిల్లల్ని అడగండి వాళ్ళకి ఏం కావాలో. వీడియో ఇక్కడ వరకు చేసిందంటే మీకు ఏదో కొంచెమైనా ఇన్ఫర్మేటివ్ అనిపిస్తుంది. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. This is Aryan Teja and watching the Aryan Life, and just get started, bro.